సాక్ష్యం ఇస్తారు ఇక్కడ నుంచి. చెప్పమ్మా, ఎట్లా ఉన్నాడు ఇప్పుడు ఈ పిల్లోడు? ఎలాగున్నాడు ఇప్పుడు పరిస్థితి?
మేము వచ్చిన పోను వారంలో అంటే కాళ్ళు మెళ్ళు కాళ్ళు చుట్టబడి పాము ఎలా చుట్టబడుతుందో అలాగే ఉండేదండి.
పిల్లోడు కదా ఇప్పుడు నడుమైతే నిలబెట్టేశాడు కదా, చప్పట్లు కొట్టండి.
పిల్లోడు నిలబ
నిన్నటి దినాన్ని కూడా ప్రేయర్ జరిగింది ఈ అబ్బాయికి. నడుము లేదు, ఉబ్బిపోయింది నడుము వెనక ఎంత ఉబ్బింది, తగ్గిందా? ఉబ్బు తగ్గిపోయిందా
నేను అయ్యగారు చేసినప్పుడు ఎన్నపూసలోంచి మన పూరి ఎలా పొంగుతుందో అలా పొంగింది నిన్న నడువులో.
నడుములో కదా, ఉబ్బింది ఉబ్బింది, ఇలా నడుము ఉంటుంది కదా, అలాంటిది ఇలా ఉబ్బింది అన్నట్టు గెడ్డలాగా ఇంత.
డాక్టర్లు అంటే వేస్ట్ ఈ అబ్బాయి ఎన్నాళ్ళు చూసినా ఎన్నాళ్ళు చూసినా అని అన్నారని ఈరోజు మళ్ళీ అదే డాక్టర్ కాడికి వెళ్ళి మీ వేస్ట్ అన్న వాళ్ళ కాడికి మేము వెళ్ళి ఇలా వాక్యం చెప్పుకోవాలని అనుకో
ఎవరు అన్నారు వేస్ట్ ఈ పిల్లని బతికించుకోవటం?
డాక్టర్లు చెప్పారండి.
ఎక్కడా?
కాకినాడలో ప్రైవేట్ హాస్పిటల్లోనండి.
Private hospital. నిన్నటి దినాన ఈ మెడ దేవుడు అద్భుతంగా విడుదల ఇచ్చాడండి. ఈ మెడ ఇలా నిలబడతా లేదండి పిల్లోడిది. మొత్తం ఈ మెడ అంతా ఇలా అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బాబుకి?
మూడు వచ్చేయండి.
ఇప్పుడు ఇలా నిలబెడుతున్నాడు కదా, ఎప్పటి నుంచి నిలబెట్టాడు ఇట్లా?
ఇప్పుడు నిలబడతాను. నిన్న నుంచి బాగానండి.
ఆమేన్, హల్లెలూయా. కళ్ళు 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 కళ్ళు
కళ్ళు నేను కళ్ళజోడు కిరణ్ హాస్పిటల్ కాకినాడ వెళ్ళామండి. 5,000 రాశారు. నడిచి బావు కాదు కదండి, ఇలా 5,000 అంటే మేము తెచ్చుకుని తొట్టుకుంటే సత్తి మాకు కాలేదు. 5,000 అంటే చిన్నది ఇవ్వండి అంటే 3,500కి తీసుకున్నామండి. ఫీజులు కాక
ఏది ఈ చిన్న పిల్లోడు కళ్ళజోడు అవసరమండి అసలు నిజంగా?
ఇంకా తీసుకొచ్చానండి. జోడు ఉందండి నా కాడ, ఉంది.
ఈ పిల్లోడు 3 సంవత్సరాల పిల్లోడు, కళ్ళు లేవు పిల్లోడికి. నేను ఫస్ట్ చూసాను ఇలా పైకి పైకి ఎక్కడో ఇలా చేతులు ఇలా పెట్టుకున్న పిల్లోడు. చూడండి, దేవుడి కాళ్ళు కూడా సంపూర్ణంగా విడుదల ఇచ్చాడండి, చేతులు కూడా సంపూర్ణంగా ఇచ్చాడు. రోజుకి ఎన్నిసార్లు అమ్మా ఫిట్స్ పిల్లోడికి?
6 సార్లు ఆమె సత్తు ఇంక వదిలేది కాదు. రోజుకి 7 సార్లు 8 సార్లు. ఇంక నైట్ అంతా పడుకునేవాళ్ళం. ఇంకా తిన్నా వంట పడేది కాదు. ఈరోజు ఇలా నించుండేవాడు కాదండి బాబు అంటేనే, ఇలా నించుండేవాడు
అబ్బా నుంచున్నాడు ఇప్పుడు. హల్లెలూయా, చప్పట్లు కొట్టాలి గట్టిగా.
కాదు, ఇలా నించుండేవాడు కాదు, అసలు నించుండేవాడు కాదు బాబు.
నుంచున్నాడు కాదా అసలు? అంటే నేను చూసినప్పుడు చిన్నగా ఉండి ఇలా మెలికలు తిరిగి ఇలా పోయిన వారు ఇలా తీసుకొస్తే పిల్లోడు ఫుల్గా లేడండి.
మెలికలు తిరిగి ఉండేవాడు.
ఆడు ఇట్లా చిన్నగా రొయ్యలాగా మెలుకలు పెట్టి మొత్తం మెలుకలు మెలుకలుగా ముడతలు ముడతలుగా ఉన్నాడు. ఈ తలకైతే నేను చూశానండి, ఇట్లా నిలబడతా కదా తలకాయ ఇలా ఏలాడతామే. ఇదిగో ఇది 3000. ఊరు నాయను, మిమ్మల్ని చూస్తుంటే కనపడనే కనపడతా.
3,500 అండి
ఎంత బరువునే తెలుసా ఈ పిల్లోడు మొయ్యగలుగుతాడా ఇది? నిజంగా
పెట్టుకుంటున్నాడండి. ఒకసారి పెట్టుకుంటాడు, ఏమన్నా వస్తుందని భయం వేసి పెట్టాడు. ఇక్కడికి వచ్చిన కాంచి పెట్టలేదండి కళ్ళజోడు.
బరువు కూడా చాలా ఉందండి, ఇది చాలా బరువు ఉంది కళ్ళజోడు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాకండి బాబుకి మెళ్ళో కాళ్ళు మెళ్ళో తలకాయ నడువులోంచి అన్నీ తగ్గినాయండి.
ఇదిగో ఈ చివరి పట్టు
ఇక్కడికి వచ్చాక మనీ ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదండి.
ఫిట్స్ తగ్గటమే కాకుండా ఈ పిల్లోడిని అంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారమ్మా మీరు ఇప్పటికి?
4 లక్షలు దగ్గర దగ్గర.
మొదటి సంతానం, పిల్లోడు చూస్తే పిచ్చి పిచ్చిగా మెలుకలు మెలుకలుగా ఉన్నాడు. నడుము నిలబడతాలే, మెడ నిలబడతాలే, కాళ్ళు నిలబడతాలే. ఇప్పుడు ఆయన్ని నిలబెట్టారు, మీరు కళ్ళారు చూశారు. ప్రభుకే మహిమ కలుగును గాక.
ఇప్పుడు 3 సంవత్సరాలుగా అంటే పుట్టినప్పుడు మంచిగా పుట్టాడా ఎట్లా?
మంచిగానే పుట్టినప్పుడు బాగానే ఉండేవాడు. అటే డాక్టర్లు అన్నారు ఎప్పటికీ ఇలాగే ఉంటాడు మీ బావని మీరు చూసుకున్నా ఇంక ఇంతే ఉంటాడు, ఎంత మీరు పెట్టుబడి పెట్టినా వేస్ట్ అని, ఎక్కడికి వెళ్ళి వేస్ట్ వేస్ట్ అనేవారు, నెదడి ఎదుగుదానం లేదనేవారు. ఎన్ని రూపాయలు ఎన్ని డబ్బులు నెలకి మా అమ్మ తల్లి పిల్ల వెళ్ళేవాళ్ళు మన హాస్పిటల్కి. నెలకి 7,000 రూపాయలు ఎట్టుకెళ్తే మందులకు వచ్చేయండి. ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఒక టాబ్లెట్ లేదు, ఒక టానిక్ లేదు, ఒక డ్రాప్స్ లేదు, ఏమి లేదండి.
పోయిన వారానికి
గొయ్యి తీసి గోదావరి కప్పేసానండి టాబ్లెట్లు టానిక్లు అన్నీ.
ఆమె ఫిట్స్ కానీ శరీరంలో ఉన్న శక్తులు కానీ దేనికి ప్రార్థన నూనె ఒకటేనా?
ఒకటి ప్రార్థనను ఆయిల్ ఇంకా వాటరు.
అసలు నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే వాడు కళ్ళు ఇలా పై పైకి ఉన్నాయి, చిన్నగా ఉన్నాడు, వీడు ఇంత పెద్దగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఈ కళ్ళు కూడా ఇలా ఇప్పుడు మనం ఎటు వెళ్తే అటు చూస్తున్నాడు. అంతకుముందు ఆ కళ్ళు అనేటువంటివి సరిగా లేవా?
సరిగ్గా చూసేవాడు కాదండి. మనం పిలిస్తే ఇంకొక సైడ్ చూసేవాడు అండి. ఇక్కడికి వచ్చాక మన చూపు చూస్తున్నాడండి.
చూపు కూడా వస్తున్నాడా? దేవునికి మహిమ కలగ మంచి సాక్ష్యము, ప్రభుకే మహిమ కలిగిన కాదు. ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఏసు రక్తం ఇచ్చి, ఏసు రక్తం ఇచ్చి, ఫైర్ బాబా చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు లేపా, లేపండి, లేపండి. హల్లెలూయా, thank you Jesus. మహిమ దిగిరా, కమ్ డౌన్. హల్లెలూయా, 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 ఆమేన్. ఓయ్
నీవు దిగిరా యేసయ్యా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా
ఓ దిగిరా పరిశుద్ధాత్మ, the fire.
దిగిరా.
ఆమేన్.